ఏందే ఇప్పుడే సప్ప పడిపోయారు పదకొండు గంటలు. నాయకత్వం వర్ధిల్లాలి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల పాలిట వరం. రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తిని పోగొట్టుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తిని పోగొట్టుకున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు శాపంగా భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం వహించడానికి ముందుకు రావడం వరంగా భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ మూడు సంవత్సరాల కాలంలో కరోనా నేపథ్యంలో ఆర్థికంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈరోజు అన్ని రకాలైనటువంటి చివరికి జిల్లాల పునర్విభజన, ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సజావుగా అందాలి, పరిపాలన సక్రమంగా సాగాలి అంటే జిల్లాలను పరిధి తగ్గించాలి, దాని ద్వారా పరిపాలన మెరుగైనటువంటి పరిపాలన అందించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం దాదాపుగా ఈరోజు ఇరవై ఆరు జిల్లాలను, పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా విభజించడం, దానికి సంబంధించి మహనీయులైనటువంటి పేర్లు పెట్టడం. ఈరోజు చంద్రబాబు నాయుడు మహానాడులో ఏ వ్యక్తికైతే వెన్నుపోటు పొడిచాడో, ఏ వ్యక్తినైతే అవమాన పాలు చేశాడో, ఏ వ్యక్తి రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని తన హస్తగతం చేసుకున్నాడో, ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడో, చివరికి పాపం ఎన్టీ రామారావు గారిని చూసి ఆ పార్టీకి కొంతమంది దాతలు విరాళాలు ఇస్తే ఆ విరాళాలు కూడా రామారావు వాడుకునేదానికి లేదు అని చెప్పి చెప్పి బ్యాంకులకు లెటర్ రాయించి అన్ని రకాల అవమాన పాలు చేసినటువంటి పాపం ఆ అవమాన భారం భరించలేక ఆత్మాభిమానంతో కుంగి కృషించి చనిపోయినటువంటి ఎన్టీ రామారావుకి ఈరోజు శత జయంతి ఉత్సవాలని చెప్పి చెప్పి ఆయన దండేస్తా. పాపం చంద్రబాబు నాయుడు కనీసం ఆయన ఆత్మకి కూడా శాంతి చేకూరకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి మూడు సంవత్సరాల పరిపాలన పూర్తి చేయడం కాదు, మరో ముప్పై సంవత్సరాల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటాడు, గుర్తుంచుకోండి. చంద్రబాబు నాయుడు గారి వల్ల, లోకేష్ నాయుడు వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల, వీళ్ళు ఎవ్వరి వల్ల కాదు. వీళ్ళందరూ నేను ఒకటే అడుగుతున్నాం. ఈరోజు మేము రెండు వేల పద్నాలుగులో ఒంటరిగా పోటీ చేశాం, ప్రతిపక్షంలో ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి ఒంటరిగా పోటీ చేశాం. చంద్రబాబు నాయుడుకి కానీ, చెప్పేటువంటి పార్టీలు కానీ, మాట్లాడేటువంటి నాయకులకు కానీ ఒంటరిగా పోటీ చేసేటువంటి దమ్ముందా, ధైర్యం ఉందా, చేయగలడా, పోటీ చేయగలడా? కాబట్టి ఇటువంటి వ్యక్తులు, ఒంటరిగా పోటీ చేయడానికి బలం లేనటువంటి వ్యక్తులు, సాహసించలేనటువంటి వ్యక్తులు ఈరోజు మమ్మల్ని గురించి మాట్లాడతారా? ఈరోజు అదేమంటే కొంతమంది బస్సు యాత్రకు సంబంధించి ఆయన యాత్ర అసలు ఏ విధంగా జరిగిందో చంద్రబాబు నాయుడు మహానాడు ఒకసారి అందరం తోలేరు. ఎవడి పాటి కొట్టి టీలు తాగుతా కాకులు తాగుతా బయట మాట్లాడుకుంటుంటే ఇదంతా ప్రపంచం చూపించారు. ఎవరు ఆయన ఉపన్యాసాలు వినలే, ఆయన ఏం చెప్పాడో ఆలకించలే, వచ్చారు పిక్నిక్ లాగా తో అంటే బీసీలకు సంబంధించి రాజ్యాధికారం వైపు అడుగులు వేయిస్తానని చెప్పినటువంటి వ్యక్తి బీసీలు ఓడిపోయేటువంటి స్థానాల్లో కేటాయించి వాళ్ళని అణగదొక్కేటువంటి ప్రయత్నం చేయడం తప్ప, వాళ్ళని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం తప్ప ఎన్నడైనా బీసీల గురించి కానీ అణగారిన వర్గాల గురించి కానీ చంద్రబాబు నాయుడు జీవితంలో ఆలోచన చేశాడా? అన్ని రకాల ఆలోచనలు చేసి ఈరోజు ఏ సామాజిక వర్గం ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడ్డా పర్వాలే, ఎస్సీ ఎస్టీ బీసీలకు మామూలుగా రాజ్యాధికారం వైపు అడుగులు వేయించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు బ్రహ్మాండమైనటువంటి పదవులు, రెవెన్యూ, హోమ్ ఏదైతే బ్రహ్మాండమైనటువంటి ఉన్నాయో, పంచాయతీరాజ్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కీలకమైనటువంటి శాఖలు అన్నీ కూడా ఈరోజు ఎస్సీ బీసీ సామాజిక వర్గాలకు ఈరోజు కట్టబెట్టినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి అటువంటి వ్యక్తి అడుగుజాడల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు వేదికైంది. ఇది కొనసాగాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన హర్షిస్తున్నారు. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు ముందు గతంలో చెప్పిన మాదిరిగానే మరలా ఈరోజు పాపం ఏదో ఒక భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు భ్రమల్లో ఎవరు కూడా బ్రతకడం లేదు. చంద్రబాబు నాయుడు ఒక్కడే భ్రమల్లో బతుకుతున్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు ఒక పని మాత్రం చేశాడు. సుపుత్రుడు అసమర్థుడని దత్తపుత్రుడి మీద ఆధారపడుతున్నాడు. పాపం ఆయన ఎక్కడ ముంచుతాడో తెలియనటువంటి పరిస్థితి. కాదు, నా పరిపాలన వల్ల రాష్ట్ర ప్రజలకంతా జోష్ ఉందని అన్ని సూచికలతో పాటు హ్యాపీనెస్ ఇండెక్స్ అనేది కూడా నేను వెరిఫై చేశా. అత్యంత సంతోషంగా ఉండాలని చెప్పి చెప్పన్నాడు. ఎన్నికలు వచ్చాయి. చంద్రబాబుని అత్యంత సంతోషంగా ఇరవై మూడు స్థానాలకు పరిమితం చేసి సాగనంపి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు. కాబట్టి చంద్రమోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అయితే ఉన్నాడో పాపం చంద్రబాబు నాయుడు రకరకాలైనటువంటి కార్యక్రమాలు నిన్నటిదాకా గౌరవ సభ అన్నాడు. దేనికి గౌరవం, దేనికి సభ చెప్పలేనటువంటి పరిస్థితి. మరలా నేను కొత్త కార్యక్రమం, ఆ గౌరవ సభ ఎటమైందో తెలియదు. నాలుగు రోజులు తిరిగారు, పాంప్లెట్లు పంచారు. ఏందయ్యా ఇదంటే గౌరవ సభ అన్నారు. దానికి సంబంధించి ఒక రెండు కుర్చీలు, ఆ కుర్చీలకు సంబంధించి వెనక బ్యానరు, రెడీమేడ్ బ్యానరు. పాపం ముందు ఎవరన్నా కూర్చున్న వాళ్ళు ఫోటోలు చేస్తే ప్రెస్ ఫోటోగ్రాఫర్లు తప్ప నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి చూపిస్తాను, వేరే వాళ్ళు లేరు. మనం మళ్ళీ మొదలుపెట్టారు బాదుడే బాదుడు అన్నారు. కార్యక్రమం పేరు ఎవడు పెట్టాడో టైటిల్ తెలియదు. నిన్ను ఒకసారి బాది వదిలిపెట్టినా బుద్ధి రాకుండా నువ్వు ఇంకా బాదుడే బాదుడు అని చెప్పి తిరిగితే జనాలు నువ్వు కనపడితే బాధాలను చూస్తున్నారు. మరలా ఏ రోజు నువ్వు వస్తావా బాధాలను జనం చూస్తుంటే అదేమంటే బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోయింది, జోష్లో ఉన్నాం. నేను.